హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ first of all thank you so much. మన ఛానల్ 3000 సబ్స్క్రైబర్స్ని కంప్లీట్ చేసుకుంది. సో ఈరోజు ఒక స్వీట్ రెసిపీ తోటి ముందుకెళ్ళిపోదాం. ఇలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Please like, share and subscribe my channel. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బొబ్బట్ల కోసం అయితే నేను ఒక 2 కప్స్ శనగపప్పు తీసుకుని దాన్ని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకుని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు వేసుకుని మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఒక 1 అవర్ అయితే నానబెట్టుకోవాలి. తర్వాత బొబ్బట్లు చేయడానికి పిండిని తడుపుకోవాలి. దానికోసం అయితే మైదా పిండిని కానీ గోధుమ పిండితో కానీ చేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి తీసుకుంటున్నాను. ఆల్ పర్పస్ ఫ్లోర్ అని Bangkokలో ఇలా దొరుకుతుంది మైదా పిండి. దీన్ని ఒక 2 కప్స్ తీసుకుంటున్నాను. 2 కప్స్ శనగపప్పుకి 3 కప్స్ తీసుకుంటే సరిపోతుందో, ఎక్కువైనా పర్వాలేదు, చాలకపోతే ప్రాబ్లం కదా, అందుకని నేను ఒక 3 కప్స్ తీసుకుంటున్నాను. 2 కప్స్ మైదా, 1 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల బొబ్బట్లు బాగా వస్తాయి. మైదా అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఒక 2 కప్స్ మైదా, 1 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని పిండి అంతా కలుపుకునేలాగా మిక్స్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలపకూడదు బొబ్బట్లకి. పిండి స్టిక్కీ స్టిక్కీగా ఉండేటట్టుగా చేతికి అంటుకునేలాగా తడుపుకోవాలి. అప్పుడే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా లూజ్గా కలుపుకోవాలి, చేతికి అంటుకునేలాగా. ఇప్పుడు దీని పిండి మునిగేలాగా ఆయిల్ వేసుకోవాలి. అప్పుడే పిండి బాగా నానుతుంది ఆయిల్లో.
పైనంతా ఆయిల్ వేసుకుని మూత పెట్టేసుకోవాలి. అంతేనండి, పిండి తడుపుకోవడం అయితే అయిపోయింది. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు పప్పు నానిపోయి ఉంటుంది కాబట్టి 1 అవర్ తర్వాత దీనిని ఉడికించుకోవాలి. ఇలా నానితే సరిపోతుంది. కుక్కర్లో వేసుకుని సరిపడినంత వాటర్ని యాడ్ చేసి ఒక 3 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పప్పు తొందరగా ఉడికిపోతుంది కదా శనగపప్పు. శనగపప్పు ఉడికే లోపల బెల్లం కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. Bangkok లో బెల్లం అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ బెల్లం కోసం వెళ్తే ఇది ఇచ్చారు. ఇండియన్ స్టోర్స్లో కూడా ఉంటుంది. ఒకసారి ఇది కూడా ట్రై చేద్దాం ఎలా ఉంటుందో అనుకున్నా, కానీ చాలా బాగుంది. చాలా స్వీట్గా కూడా ఉంది. థాయి బెల్లం ఇది. దీన్ని కోకోనట్ షుగర్ అంటారంట. కోకోనట్ షుగర్ అన్నా బెల్లం అన్నా సేమ్ టేస్టే ఉంటుంది. సో చాలా కట్ చేయడానికి అయితే చాలా గట్టిగా ఉంది. మీకు ఒక చిట్కా అండి, బెల్లం ఎప్పుడైనా కట్ చేయడానికి చాలా కష్టంగా గట్టిగా ఉందనుకోండి, ఓవెన్లో ఒకసారి పెట్టుకుని ఒక 2 సెకండ్స్ తర్వాత కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఈజీగా కూడా కట్ అయిపోతూ ఉంటుంది పీసెస్. బొబ్బట్లకి ఈ బెల్లం యూజ్ చేయడం వల్ల ఎలా వస్తాయో అనుకున్నాను, టేస్ట్ చాలా బాగున్నాయి. చాలా టేస్ట్గా కూడా ఉన్నది స్వీట్. ఇలా 2 సెకండ్స్ మైక్రో ఓవెన్లో పెట్టిన తర్వాత చూడండి, బెల్లం ఎంత హార్డ్గా ఉన్నది కూడా మెల్ట్ అయిపోయినట్టు అయిపోతుంది. కొంచెం హార్డ్గా ఉందని మళ్ళీ పెట్టాను. ఒక 1 సెకండ్ పెడితే అదైతే కొంచెం మెల్ట్ అయిపోయింది కూడా ఓవెన్లోనే బెల్లం. చూసారా ఎంత ఈజీగా మెల్ట్ అయిపోయిందో. ఇదొక వంటింటి చిట్కానే. బెల్లం ఈజీగా మెల్ట్ చేసుకోవాలంటే మైక్రో ఓవెన్లో పెట్టుకోవాలి, లేదంటే స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఒక కళాయిలో కానీ ఇందులో కానీ సాల్ట్ వేసి దానిపైన బౌల్ పెట్టి అందులో బెల్లం పెట్టుకుంటే ఈజీగా కరిగిపోతూ ఉంటుంది, సాఫ్ట్ అయిపోతుంది. అప్పుడు ఇలాగ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవచ్చు. ఈ వంటింటి చిట్కా నచ్చినట్లయితే ట్రై చేయండి.
బెల్లం అయితే రెడీ అయిపోయింది. ఇంకా విజిల్స్ కూడా వచ్చేసాయి కాబట్టి ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుంది. కుక్కర్ని కూడా ఆపేసుకోవాలి. ఇలాగ పప్పులో అస్సలు వాటర్ లేకుండా సపరేట్ చేసుకోవాలి. వాటర్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కుక్కర్లోనే బెల్లం కూడా వేసేసుకుని, అంటుకుపోకుండా ఉంటుంది కదా అడుగున, సో నేను కుక్కర్లోనే పెడుతున్నాను. ఈ బెల్లం అంతా వేసుకోవాలి. దీన్ని ఒక మ్యాషర్ తోటి ఇలాగ మ్యాష్ చేసుకోవాలి. శనగపప్పు బాగా ఉడికిపోయింది కాబట్టి మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మరీ అంత పేస్ట్లా కాకుండా కొంచెం కొంచెం పప్పు తగిలితే కూడా బాగుంటాయి బొబ్బట్లు తినేటప్పుడు. ఈ పప్పును కూడా కుక్కర్లో వేసుకుని మ్యాషర్ తోటి బాగా మ్యాష్ చేసుకోవాలి. సాఫ్ట్గా వచ్చాయి ఇలా చేయడం వల్ల కూడా. వాటర్ ఏమీ లేకుండా పప్పు బెల్లం బాగా మిక్స్ అయిపోవాలి. డ్రై అయిపోయినంత వరకు ఇలాగ స్టవ్ మీద పెట్టుకొని దీన్ని ఇలా మ్యాష్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా పప్పు అంతా బెల్లం పాకంలోనే ఉడుకుతుంది కదా, స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఈ టైంలో కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 ఇలాచీ పొడిని ఇలాగా యాడ్ చేసుకోవాలి దించేటప్పుడు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చల్లారిపోతే గట్టిపడిపోతుంది.
ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఇలా ఉంది కానీ చల్లారిన తర్వాత అయితే గట్టిపడిపోతుంది. మనం బాల్స్లా చేసుకోవచ్చు. ఈ విధంగా ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. ఇంకొంచెం టైం పడుతుంది ఉండలు చుట్టడానికి. ఇంకా అక్కడక్కడే పప్పులు ఏమైనా ఉంటే ఇలా చేసుకుంటే అవి కూడా నలిగిపోతాయి. పిండి చూద్దాం ఎంతవరకు నానిందో. పిండి అయితే చాలా సాఫ్ట్ అయిపోయింది, బాగా నానిపోయి ఉంది. బొబ్బట్లు అయితే ఈ టైంలో ఇలా చేసుకుంటే బాగా వస్తాయి. ఇప్పుడు నెయ్యిని మరగబెట్టేసుకోవాలి. పిండి ఇలా ఉండాలి బొబ్బట్లు చేసుకోవడానికి అయితే. ఇప్పుడు ఒక బౌల్లో బొబ్బట్లు కాల్చడానికి నెయ్యిని తీసుకోవాలి, మెల్ట్ చేసుకోవాలి. ఇలాగ నెయ్యిని కూడా మరిగించుకుని రెడీగా పెట్టుకోవాలి. అన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా బొబ్బట్లు రెడీ చేసుకోవడమే. పప్పు కూడా చల్లారిపోయింది. ఎలా చేసుకుంటే అలాగే ఉండలు వస్తున్నాయి. ఈ సైజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా అన్ని ఉండల్ని చేసుకోవాలి.
చపాతీ చేసుకునే పీట మీద ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోవాలి. ప్లాస్టిక్ పేపర్ కానీ లేకపోతే బటర్ పేపర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేను అక్కడ ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకుని దానిపైన నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలి. ఇలాగా కొంచెం ఎక్కువే వేసుకోవాలి, అంటుకోకుండా బాగా వస్తాయి. ఇలాగ సరిపడినంత చిన్న సైజు పిండిని తీసుకోవాలి. దీని మధ్యలోనే ఒక్కొక్క ఉండను పెట్టుకొని ఇలాగా కవర్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే తీసేయవచ్చు. సరిపడినంత తీసుకుని ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. నెయ్యిని అప్లై చేసుకుంటూ ఇలాగ ఒత్తుకోవాలి. ఇలా చేత్తో కూడా చేసుకోవచ్చు. కొంచెం తిక్కుగా వస్తాయి. ఇంకా కొంచెం పలచగా కావాలంటే దానిపైన షీట్ని కూడా కవర్ చేసుకోవాలి. ఇలాగ పలచగా ఒత్తుకోవాలి. ఈ విధంగా బొబ్బట్లన్నింటినీ చేసుకోవడమే. పాన్ హీట్ అయినాక కొంచెం నెయ్యి వేసుకున్నాక ఒక్కొక్క బొబ్బట్టును వేసుకుని ఇలాగ రెండు వైపులా కాల్చుకోవాలి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటాయి బొబ్బట్లు. బొబ్బట్లు చేసుకోవడానికి అయితే చాలా టైం పడుతుందనే చెప్పాలి. ముందు ప్రిపరేషన్స్ ఉంటాయి, అవి రెడీ అయిపోతే చేసుకోవడం అయితే చాలా ఈజీయే. పిండి నానబెట్టుకోవడం, పప్పు ఉడికించుకొని పాకం పెట్టుకోవడం ఇవన్నీ చేసుకుని రెడీగా ఉంటే బొబ్బట్లు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా నెయ్యితో కాల్చుకొని బొబ్బట్లు తినొచ్చు. ఇలాగ పిండి ముద్ద తీసుకొని ఇలాగ ప్రెస్ చేసుకోవడమే. బొబ్బట్లన్నిటిని ఇలా రెడీ చేసుకోవాలి. పిండి బాగా నానిపోయింది కాబట్టి చాలా బాగా వస్తున్నాయి. ఎంత పలుచగా అంటే అంత పలుచగా చేసుకోవచ్చు.
ఇలాగా చేత్తో కూడా పల్చగా ప్రెస్ చేసుకోవచ్చు. లోపల స్టఫింగ్ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది.
బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి బొబ్బట్లు ఇంకా అస్సలు ఆగలేరు, తినేయడమే. ఒక ప్లేట్ తీసుకుని దానిపైన బటర్ పేపర్ వేసుకుంటే నెయ్యి అంటుకుపోకుండా ఉంటుంది, పేపర్కి అంటుకుంటుంది. చూసారు కదండి టేస్టీ టేస్టీ బొబ్బట్లు ఎంత బాగా రెడీ అయిపోయాయో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి బొబ్బట్లు. ఇలా వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు పప్పు తగులుతూ ఉంటూ చాలా టేస్ట్గా ఉన్నది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe my channel. ఇది guys 3000 subscribers special recipe నేతి బొబ్బట్లు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you so much.